రాబోయే ఏదైతే ధరణి విముక్తితోని ప్రభుత్వం కూడా విముక్తి అయింది, మా కూడా అందరికి కూడా విముక్తి అయింది. ధరణి వల్లనే పోయిందని అనుకుంటున్నాం. ఇప్పుడు నెక్స్ట్ ఇక ధరణి గురించి మాట్లాడదు. వచ్చే ఏదైతే కొత్తగా చేయబోతున్న సంస్కరణలు ఎత్తుతుందో ఆ సంస్కరణలో మేము ఖచ్చితంగా భాగస్వాములు ఉంటాం. ప్రజలకి దగ్గరగా ఉండేటట్టు, సర్వీసులు అందేటట్టు మా అధికారులు అందరూ కూడా శాయశక్తులా కృషి చేస్తారు.
ఓకే.
దానికి కావాల్సిన సింపుల్గా ఎలా ఉండాలో మేము ఇచ్చినాం. దాన్ని తప్పుదోవ పట్టించారు ఇప్పుడున్న పోయిన అధికారులు కావచ్చు, మరి పోయిన పాలకులు కావచ్చు. వాళ్ళ స్వలాభాలకో వాళ్ళ దేనికొచ్చిందో తెలియదు కానీ మొత్తానికైతే ఆ ధరనే కొంప ముంచింది వాళ్ళని. ఇప్పుడు రాబోయే కాలంలో మేము ఇచ్చే సూచనలు సలహాలు ఖచ్చితంగా తీసుకుంటారు. అద్భుతంగా ప్రజలకి ప్రజల ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా అద్భుతంగా ఉండబోతుంది. ఆ రెవెన్యూ సర్వీస్ కూడా అంతే, సేవలు కూడా అంతే ఉండబోతున్నాయి.
మరి సార్, కేసీఆర్ హయాంలో అన్యక్రాంతమైన భూముల గురించి దాని పరిస్థితి ఏమనుకోవచ్చు?
అవన్నీ ఇప్పుడు ఒక భాగం. ఇప్పుడు చేయబోయేది ఏదైతే ఉందో ఈ సంస్కరణలో ఒక భాగంగా ఏమైనా తప్పిదాలు ఉన్నా కూడా ఆ సంస్కరణలో భాగం ఖచ్చితంగా బయటకు వస్తాయి.
ఓకే. సో ప్రస్తుతానికైతే ఆ, అయితే ఇప్పుడు వీఆర్ఏల పరిస్థితి కూడా ఇప్పుడు ఏమైనా మళ్ళీ రీఅసైన్ అయ్యే విధంగా ఉందనుకోవచ్చా మరి?
ఒకటి విఆర్ఏ విఆర్ఓల వ్యవస్థ కావచ్చు. గ్రామ స్థాయిలో ఇప్పుడు ఏ అధికారి లేడు. గ్రామ స్థాయిలో అధికారి ఖచ్చితంగా అవసరం. గ్రామ స్థాయిలో ప్రజలకి ఖచ్చితంగా సర్వీసులు అవసరం. రెవెన్యూ సర్వీసులు ప్రభుత్వం ఖచ్చితంగా అవసరం ఉంది అనుకుంటే ఖచ్చితంగా తీసుకుంటుంది. తీసుకోవడానికి కూడా వాళ్ళకి గతంలో జరిగిన ప్రభుత్వాలు ఎన్నో ప్రభుత్వాలు రెవెన్యూను తిరిగి తీసుకొచ్చిన ప్రభుత్వాలు మీకు తెలుసు. గతంలో రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాలని వ్యతిరేకిస్తూ తీసుకొచ్చిన నిర్ణయాలు కావచ్చు. మేము అదే మేము ఆశపడుతున్నాం, ఖచ్చితంగా జరుగుద్దని కూడా మేము అనుకుంటున్నాం.